రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతంగా తయారు కానుందని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షుడు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం నెల్లూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశవ్యాప్తంగా అతిపెద్ద రాజకీయ పార్టీగా నేడు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందని, రాబోయే కాలంలో పార్టీని మరింత బలోపేతం చేసి ఒక పోలింగ్ బూత్కు ఇద్దరు క్రియాశీలక సభ్యులను నియమించి క్షేత్ర స్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. పార్టీ సంస్థాగత ఎన్నికలకు 6 జిల్లాల రిటర్నింగ్ అధికారిగా తనను నియమించినట్లు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఇటీవల తప్పుడు గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. నేడు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా బీజేపీ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుందని ఆయన తెలియజేశారు. త్వరలోనే పార్టీలో సంస్థాగత ఎన్నికల నిర్వహణకు రంగం చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఇవాళ జరుపుకోమని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. మేము మొదటి నుంచి జరుపుతూ ఉన్నాం. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పనిగట్టుకుని ఒక గోబెల్స్ ప్రచారం పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకొచ్చారు. వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్స్ రద్దు చేస్తారు అని రకరకాలైనటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి గోబెల్స్ ప్రచారంతో నరేంద్ర మోడీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు. అది వాస్తవం కాదని హర్యానా, మహారాష్ట్ర ప్రజలు కూడా గుర్తించారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా వాళ్ళకి పూర్తిగా కూడా ప్రజలు గుణపాఠం చెప్పారు. కాబట్టి మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి కట్టుబడి ఉంది, రిజర్వేషన్స్ కట్టుబడి ఉంది. వాజ్పేయి గారి టైంలో కూడా రిజర్వేషన్స్ని మేము కొనసాగించాం 10 సంవత్సరాలు. అది అంతేకాకుండా ఇవాళ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళల్లో కూడా ఈ ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్స్ని అమలు చేసిన ఘనత వాజ్పేయి గారి ప్రభుత్వానికి దక్కింది. అందువల్ల భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాజ్యాంగానికి బద్దులై పరిపాలన సాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అయితే నేను రాష్ట్రంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ బీజేపీగా పనిచేస్తూ మొన్ననే ఢిల్లీలో కూడా మాకు ఈ సంఘటనా పరకు సంబంధించినటువంటి సమావేశాలు జరిగినాయి. భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం. భారతీయ జనతా పార్టీ డెమోక్రటిక్ విలువలను ఏదైతే ఉన్నాయో ప్రజాస్వామ్య విలువలని కాపాడుకుంటూ 1980 నుంచి ఇప్పటి వరకు కూడా దశల వారీగా మేము ఎప్పటికప్పుడు ఎన్నికలు జరుపుకుంటూ బూత్ స్థాయి నుంచి అఖిల భారత అధ్యక్షుల వరకు కూడా నియమబద్ధంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. ఎన్నికల ప్రక్రియలో చాలా రకాలైనటువంటి విషయాలని మా కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తూ ఉంది. ఇప్పటి వరకు 11 కోట్ల 20 లక్షల మంది ప్రైమరీ మెంబర్షిప్ని భారతీయ జనతా పార్టీ చేరుకుంది. అయితే ఇంకా చాలా రాష్ట్రాల్లో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్న సందర్భంలో మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ కానీ, హర్యానా కానీ, పశ్చిమ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాల్లో ఇంకా మా యొక్క మెంబర్షిప్ ప్రక్రియ సాగలేదు. అది కాకుండానే గతంలో ఉన్న మా టార్గెట్ కంటే మించి వాళ్ళ మెంబర్షిప్ జరగడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రపంచంలోనే అతిపెద్ద కార్యకర్తల సభ్యత్వం కలిగినటువంటి ప్రజాస్వామ్య పార్టీగా మరొకసారి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అట్లనే ఇప్పటికి 25వ తారీఖు నాటికి మా యొక్క మెంబర్షిప్ అన్ని రాష్ట్రాల్లో పూర్తయింది. యాక్టివ్ మెంబర్షిప్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ యాక్టివ్ మెంబర్షిప్ కూడా నిన్నటి నాటికి నవంబర్ 25 నాటికి దేశంలో సుమారుగా 4,20,000 మంది పైచిలుకు యాక్టివ్ మెంబర్స్ కూడా ఇప్పటికే నమోదు కావడం జరిగింది. ఇదంతా కూడా సైంటిఫిక్గా వాళ్ళ యొక్క మన డిజిటల్ విధానం సరళ యాప్లో లోడ్ చేసి వాళ్ళందరి యొక్క పేర్లు నమోదు చేసుకొని 100 రూపీస్ కూడా సెంట్రల్ పార్టీకి ఈ యొక్క యాప్ ద్వారానే చెల్లించి వాళ్ళందరూ పూర్తి డీటెయిల్స్ని కూడా ఇస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క యాక్టివ్ మెంబర్షిప్లో కూడా చేరడం జరిగింది. ఇంకా కూడా ఇవాళ మనం ఆలోచించినట్టయితే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి ఒక విధానం చెప్తూ ఉంటుంది. 6 సంవత్సరాల పాటు ఈ ప్రైమరీ మెంబర్షిప్ కంటిన్యూ అవుతుంది. ఇవాళ చేరినటువంటి వాళ్ళు 6 సంవత్సరాలు కూడా ఇది కంటిన్యూ అవుతుంటుంది. అదే రకంగా ఎవరైతే 6 సంవత్సరాల పాటు యాక్టివ్ మెంబర్గా ఉంటారో, అంటే 2 టర్మ్స్ యాక్టివ్ మెంబర్గా ఉంటేనే వాళ్ళు మండల ఎన్నికలకు కానీ జిల్లా ఎన్నికలకు కానీ అర్హులు అవుతారు. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క పార్టీని సీనియర్స్కి కొంత బాధ్యత ఇస్తూ అనేక సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ యాక్టివ్ మెంబర్షిప్లో చేర్చడం, అదే రకంగా మండల, జిల్లా ఆ పై బాధ్యతలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 6 సంవత్సరాలు కనీసమైనటువంటి సభ్యత్వం కలిగి యాక్టివ్ మెంబర్షిప్ ఉంటేనే వాళ్ళు వీటికి అర్హులని చెప్పేసి కేంద్ర నాయకత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఆ రకంగా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ బూత్ స్థాయి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. ప్రతి బూత్లో కూడా మా యొక్క ఆలోచన ఇద్దరు యాక్టివ్ మెంబర్షిప్ ఉండాలని, ఈ యొక్క బూతుల్లో 1+11 ఎలక్టెడ్ కమిటీ ఏదైతే ఉందో బూతుల్లో అవన్నీ కూడా ఈ నెలాఖరు లోపల మాకు బూత్ కమిటీల యొక్క ఎన్నికలు అవుతాయి. ఈ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ఎక్కడికక్కడ కూడా ముందుగా వాళ్ళకి తెలియజేయాలి. 24 గంటలకు ముందుగా అక్కడ మాకున్నటువంటి శక్తి కేంద్రాలకు ఆధారంగా బయట నుంచి వ్యక్తులు వెళ్తారు. వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ ఎన్నికైనటువంటి ఆ యొక్క బూత్ కమిటీ అధ్యక్షుడు +1 +11 మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలా, ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలా, సామాజికంగా వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామంలో లేదా పట్టణంలో ఉన్నటువంటి బూతుల్లో ఏ వర్గాలు అయితే ఉన్నాయో వాళ్ళకి సముచిత స్థానం ఇస్తూ.